నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. విపక్షంలో అతిపెద్ద పార్టీ Congress పార్టీ. సో జాతీయ స్థాయిలో ఒంటరి సూచనలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో పరాభవం తర్వాత Congress పార్టీపై తీవ్ర ప్రభావం చూపుతున్నట్లుగా విశ్లేషకులు భావిస్తున్నారు. విపక్ష ఇండియా కూటమికి నాయకత్వం వహిస్తున్నటువంటి Congress ను మిగతా మిత్రపక్షాలు ఒకటొకటిగా దూరం చేస్తూ ఉన్నాయి. తాజాగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సైతం Congress కు మింగుడు పడనటువంటి విధంగా మిత్రపక్షాలు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అంటే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ, Congress పార్టీలో ఎక్కువ పక్షాలు ఆమ్ ఆద్మీ పార్టీ వైపే కొంత నిలబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ పార్టీకి టీఎంసీ మద్దతు ప్రకటించడం ద్వారా ఈ విషయం మరోసారి స్పష్టమైంది. ఇప్పటికే ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు శివసేన, యూబీటీ కానీ సమాజ్వాదీ పార్టీలు కూడా ఆప్కే మద్దతు ఇస్తున్నాయి. తాజాగా ఇప్పుడు ఆ జాబితాలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆధ్వర్యంలో కూడా టీఎంసీ పార్టీ కూడా చేరింది. అంటే ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ, Congress, బీజేపీలు ప్రధాన ప్రత్యర్థులుగా తలపడుతున్నాయి. అక్కడ త్రిముఖ పోరు నెలకొంది. సో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో Congress పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమిలో ఆప్ కీలక భాగస్వామిగా పనిచేసింది. ఆ ఎన్నికల అనంతరం జరిగినటువంటి హర్యానా ఎన్నికల్లో ఆప్ ఒంటరిగానే పోటీ చేసింది. ఇది Congress విజయ అవకాశాలకు కూడా తీవ్రంగా దెబ్బతీసింది. ఇదే సమయంలో యూపీలోని కీలకమైనటువంటి సమాజ్వాదీ పార్టీ సైతం ఆప్ పార్టీకి బాసటగా నిలుస్తోంది. అఖిలేష్ యాదవ్ మద్దతు ఇచ్చారు అరవింద్ కేజ్రీవాల్కి. ఇప్పుడు బెంగాల్లోని అధికార టీఎంసీ సైతం ఆప్కి దగ్గరైంది. ఈ వరుస పరిణామాలు చూస్తే ఖచ్చితంగా ఇండియా కూటమిలో Congress పార్టీ కొంత ఒంటరి సూచనలు ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇండియా కూటమిలో పార్టీలు Congress సారథ్యాన్ని కొంత సెల్లే సారథిగా భావిస్తున్నాయి. ఈ పార్టీ నాయకత్వంలో బీజేపీ పైన కొంత పోరాడితే ఎలాంటి ప్రయోజనం ఉండదని విపక్షంలోని కీలకమైనటువంటి పార్టీలు భావిస్తున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది పరిస్థితులను చూస్తుంటే. దీంతో Congress ను వదిలించుకునే క్రమంలోనే మిగిలిన ఉన్నటువంటి అన్ని పార్టీలు ఏకమవుతున్నటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. Congress మొండి వైఖరి వల్లే మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవాల్సి వచ్చిందని, బీజేపీని కొంత పైచేయి అయిందని విపక్షాలు నమ్ముతూ ఉన్నాయి బలంగా. సో దీంతో రానున్నటువంటి కాలంలో అసెంబ్లీ ఎన్నికల్లో జరిగే ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో కూడా కీలక పార్టీలు Congress కి దూరంగా జరుగుతున్నట్లు భావిస్తున్నారు. ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీకి దగ్గరైనటువంటి మూడు పార్టీలు మూడు ప్రధాన రాష్ట్రాలు ప్రాతినిధ్యం వహిస్తున్న ఉండటం కొంత కొసమెరుపుగా చెప్పాలి. యూపీలోని ప్రతిపక్షమైనటువంటి సమాజ్వాదీ పార్టీ Congress ను కాదని ఆప్తో జతకట్టేందుకు సిద్ధమవటం విశేషం. అదేవిధంగా యూపీ తర్వాత అతిపెద్ద రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర కూడా పశ్చిమ బెంగాల్లోని కీలక నేతలు శివసేన, యూబీటీ, టీఎంసీ కూడా ఆప్ పైనే కొంత మొగ్గు చూపుతున్నాయి. ఈ పరిస్థితిలో ఇండియా కూటమిలో Congress పార్టీ ఒంటరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జాతీయ స్థాయిలో రాజకీయ పరిశీలకులందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద Congress పార్టీ మొండి వైఖరి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఇండియా కూటమిలో ఇతర పార్టీలను కూడా కొంత దూరం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.